ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు చర్మకారులకి సంబంధించినటువంటి జీవితాలు బాగుపడాలని, చర్మకారులు చేసేటువంటి వృత్తికి గౌరవం రావాలని, చర్మకారులు ఎవరైతే ఉన్నారో ఆ వృత్తికి ప్రాధాన్యత ఇచ్చి చర్మకార పనిని కూడా పారిశ్రామిక రంగంగా తీర్చిదిద్దాలని చెప్పేసి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర వ్యాప్తంగా మినీ పార్కులు, మీడియం పార్కులు, మెగా పార్కులు నియమించాలని చెప్పేసి తలచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనేక చోట్ల లిడ్ క్యాప్కి స్థలాలు కేటాయించడం జరిగింది. లిడ్ క్యాప్ అనేది ఒకటి ఏర్పాటు చేసి అది నిర్వీర్యంగా పడి ఉన్నటువంటి సంస్థకి వన్నె తీసుకొచ్చి ఈ చర్మకార వృత్తి చేసుకునేటువంటి వాళ్ళ జీవితాలు బాగుపడాలని, వాళ్ళకి గౌరవం రావాలని, అది పారిశ్రామికంగా ఎదగాలని చెప్పేసి ఆలోచించినటువంటి గొప్ప వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ తర్వాత రాష్ట్రంలో రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా దానికోసం నిధులు కేటాయించి రోడ్ల మీద ఎవరైతే చెప్పులు కుట్టుకుంటా ఉన్నారో వారి కోసం కూడా ఆలోచించి వెహికల్స్ ఇచ్చి కొంత అభివృద్ధిలోకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉన్న తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిందో అన్ని రంగాల్ని చిన్న చూపి చూసినట్టుగానే, అన్ని వ్యవస్థల్ని నాశనం చేసినట్టుగానే, అందరి ప్రజల్ని ధ్వంసం చేసినట్టుగానే ఈ లిడ్ క్యాప్ సంబంధించినటువంటి ప్రజల్ని మోసం చేశాడు. లిడ్ క్యాప్ సంస్థని పూర్తిగా ధ్వంసం చేసినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డికే దక్కింది. ఈ క్రమంలో మొన్న కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు నన్ను లిడ్ క్యాప్ సంస్థకి చైర్మన్గా నియమించడం జరిగింది. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అయితే ఇది ఒక ఛాలెంజ్గా జగన్మోహన్ రెడ్డి మార్చేశాడు. అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఈ సంస్థని మళ్ళా బ్రతికించాలని, చర్మకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వృత్తికి గౌరవం తీసుకురావాలని, దాన్ని పారిశ్రామికంగా ఆంధ్రప్రదేశ్లో ఎదిగేటట్టు చేయాలని చెప్పేసి నిరంతరం ఆలోచిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే నేను చైర్మన్ అయిన తర్వాత రాష్ట్రంలో లిడ్ క్యాప్ సంస్థ గతంలో చంద్రబాబు నాయుడు గారు కేటాయించినటువంటి స్థలాలు ఎన్నున్నాయి, వాటిని ఏ విధంగా వర్క్లోకి తీసుకురావచ్చు, వాటిల్లో ఎక్కడెక్కడ ఏ పరిశ్రమలు పెట్టవచ్చు, ఈ వర్గాలకి సంబంధించినటువంటి వారికి జీవనోపాధి పెంచడంతో పాటు పారిశ్రామికంగా కూడా లిడ్ క్యాప్ని ముందుకు తీసుకెళ్ళిపోయి పారిశ్రామికరణ చేసి అనేక మందికి ఉద్యోగాలు కల్పించి వ్యాపారంలో కూడా ఇది ముందుకెళ్ళేటట్టు చేసి రాష్ట్రానికి రెవెన్యూ తీసుకురావాలనే ఉద్దేశంతో రాష్ట్రం మొత్తం కూడా దాదాపు ఈ మూడు నెలల పాటు అనేక చోట్ల పర్యటించడం జరిగింది. దానిలో